అబ్బబ్బబ్బబ్బా, ఎవరు కనిపెట్టారండి ఇవి? ఇంత స్మెల్ వస్తుంది. అసలు చేసుకొని తినాలా కష్టపడి? ఆ గోర్లు చూసారా, భయమేస్తుంది చూస్తుంటేనే, ఎక్కడ గుచ్చుకుంటాయో అని. నేను అననండి, ఎందుకంటే ఇష్టమైన కర్రీ కష్టపడి చేసుకుంటే ఆ టేస్టే వేరు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పీతలు నేను ఎలా చేశానో అలా చేసుకుంటే చాలా సింపుల్. పీతలు చేసేటప్పుడు ఆ కాళ్ళకున్న గోర్లు అనేవి కట్ చేస్తే జ్యూస్ అనేది లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పీతల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగే కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి పేస్ట్గా చేసుకొని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పీతలు వేసి ఉప్పు కారం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచాలి. అలా చేయటం వల్ల ఆ మసాలా అనేది లోపలికి వెళ్ళి చక్కగా టేస్ట్ అనేది బాగుంటుంది. బాగా వేగిన తర్వాత తగిన వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది. ఈ పీతల కోసం తెలిసిన వాళ్ళు 90% ఉంటారు, 10% తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసమే ఈ చిన్న వీడియో. ఈ పీత కాళ్ళు ఒకటి తింటే ఒక Calcium tablet వేసుకున్నంత బలం అని చెప్తారు. మా బాబు చిన్నప్పుడు మా మామయ్య గారు చెప్పేవారు. అలాగే చిన్నప్పుడు మా బాబుకి తినటం రాకపోతే మా మామయ్య గారు పక్కన కూర్చోబెట్టుకొని ఆ పెంకులన్నీ తీసి వాడికి చక్కగా ఒలిసి పెట్టేవారు, బలం అని చెప్పేసి. వాళ్ళ తాతయ్య ఎలా అయితే అలవాటు చేశారో అలాగే వాడికి పీతలంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే ఫైనలీ కొత్తిమీర వేసి బాగా కలుపుకొని వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పీతల కర్రీ రెడీ. పులుపు ఇష్టపడేవారు వాటర్ ప్లేస్లో చింతపండు మగ్గేసుకుంటే అలాగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పీతల కూర తినటానికైతే కొంచెం టైం పడుతుంది, కానీ ఆ కాళ్ళు పట్టుకొని జ్యూస్ పీల్చుతూ ఉంటే నెక్స్ట్ లెవెల్ అస్సలు. మా బాబు నేను అయితే ఒక మంచి సినిమా పెట్టుకొని గంట సేపు కూర్చొని ఎంజాయ్ చేస్తూ తింటాం. మా అమ్మాయికి అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఇంతకీ మీలో ఎంతమందికి ఇష్టం ఈ పీతల కూర?